హలో అండి, నమస్తే అందరికీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము బాగున్నాము. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో ఆదివారం రోజు తీసిన వీడియో అండి. మార్నింగ్ నుంచి నేను ఏమేమి పనులు చేస్తాను, ఈరోజు ఏమేమి రెసిపీస్ చేశాను అనేది మన వీడియోలో వస్తాయన్నమాట. దీంతో పాటే మన వీడియోలో ఇవాళ ఒక మంచి మాట కూడా చెప్పుకుందామండి. వీడియోని లాస్ట్ వరకు చూడండి. నచ్చిన వాళ్ళు తప్పకుండా ఒక లైక్ అయితే చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని ఆశపడుతున్నాను. ఇంక ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఈరోజు బ్రేక్ఫాస్ట్లోకి పుదీనా చట్నీ చేద్దామని చెప్పేసి పుదీనానైతే ఆకులైతే తుంచుతున్నాను అనమాట. ఇదేదో క్యారెట్లు అవి తురుముకుంటాం కదా, దాంతో తీస్తే ఏదో ఈజీగా వచ్చేస్తుంది అని చెప్పేసి, పని కూడా త్వరగా అవుద్ది అని చెప్పేసి నేను దీంతో అయితే ట్రై చేశాను. కానీ దాంతో తీయడం కన్నా మనం చేత్తోనే తుంపుకుంటేనే త్వరగా అవుతుంది అని అనిపించింది. అందుకని ఇక దాన్ని పక్కన పెట్టేసి నేను చేత్తోనే పుదీనా ఆకులను అయితే తీస్తున్నాను అనమాట. చేత్తోనే స్పీడ్గా అవుతుంది. ఇక ఇది మనకి దోశల్లోకైనా ఇడ్లీల్లోకైనా బాగుంటుంది, అలాగే రైస్లో కూడా చాలా బాగుంటుంది అనమాట. కొత్తిమీర పుదీనా రేట్లు అయితే బాగా తగ్గినాయి కదండి. పది రూపాయలకే కొంచెం పెద్ద సైజు కట్టలు వేస్తున్నారు. ఈ మా వారైతే పుదీనాను కొత్తిమీర తెచ్చారు. నిన్న మొన్న ఒక రోజున కొత్తిమీరను టమాటా వేసి చట్నీ అయితే చేశాను. ఇంకా అలాగే పుదీనా ఉంది కదా, అలా పాడైపోద్ది అని చెప్పేసి ఈరోజు పుదీనా చట్నీ కూడా చేస్తున్నాను అనమాట. టమాటా వేయకుండా ఒక పుదీనాతోనే చట్నీ అయితే చేస్తున్నానండి. పుదీనాని ఒక మూడు నాలుగు సార్లు శుభ్రంగా కడిగేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడైతే ఒక కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకొని ఎండుమిర్చి అయితే వేయించి తీసి పక్కన పెట్టుకున్నాను అనమాట. అంటే పచ్చిమిర్చి కంటే కూడా ఎండుమిర్చితో చేసుకుంటేనే చట్నీ బాగుంటుందండి. ఈ మళ్ళీ అదే ఆయిల్లోన శుభ్రం చేసి పెట్టుకున్న పుదీనా కూడా వేసేస్తున్నాను అనమాట. వేసేసి ఇందులోనే ఒక నాలుగు రెబ్బలు కరివేపాకు కూడా వేస్తున్నానండి. కొత్తిమీర చట్నీ చేసినా ఇలాగ పుదీనా చట్నీ చేసినా ఏదైనా చట్నీ చేస్తున్నప్పుడు ఇట్లాగ ఒక రెండు మూడు రెబ్బలు మనం కరివేపాకు కూడా వేసుకున్నాం అనుకోండి, మనకి తెలియకుండానే కరివేపాకులో ఉండే పోషకాలు కూడా మన బాడీకి అయితే అందుతాయి అన్నమాట. మనం మామూలుగా తినమంటే పిల్లలు కూడా తినరు కదా. ఇట్లా చట్నీలో కలిపి చేసామనుకోండి, ఇది చాలా మంచిది ఆరోగ్యానికి కూడాను. పుదీనా కరివేపాకు కూడాను అట్లా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని వేయించుకున్న ఎండుమిర్చి వేసేసుకొని అందులో కొద్దిగా జీలకర్రను ఒక మూడు నాలుగు వెల్లుల్లి రెబ్బలు తగినంత సాల్ట్ వేసేసి గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇందులో వేయించి పెట్టుకున్న పుదీనా కూడా వేసేసుకోవాలి. నేనైతే ఒక కొద్దిగా చింతపండుని వేడి నీటిలో నానబెట్టేసి అయితే ఉంచుకున్నాను. ఇందులోనే నానబెట్టిన చింతపండుని వాటర్తో సహా వేసేసుకోవాలన్నమాట. ఆ వాటర్ అయితే ఒక ఓ నాలుగైదు స్పూన్లు వాటర్ తీసుకున్నాను అనమాట. అందులో వేసేసుకొని ఇప్పుడు మొత్తాన్ని కూడా చక్కగా గ్రైండ్ చేసేసుకోవాలి మెత్తగాను.
మనకి ముందు పుదీనా కానీ కొత్తిమీర కానీ చూడడానికి చాలా ఎక్కువలా కనిపిస్తుంది, కానీ చివరికి మనం మగ్గించుకొని ఇలా చట్నీ చేసుకునే పాటికి చాలా తక్కువ అవుద్ది అనమాట. అందుకని నేనైతే చిన్న మిక్సీ జారే తీసుకున్నాను, కరెక్ట్గా బాగా సరిపోయింది. ఇప్పుడు పోపు అయితే పెట్టుకోవాలండి. ఈ పుదీనా అనేది పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా చాలా మంచిదండి. కడుపులో ఏమైనా నులి పురుగులు గట్రా ఏమున్నా కూడా అన్నీ పోతాయి అన్నమాట. తాలింపు కోసం అయితే ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇంకా ఈ పోపు దినుసులన్నీ వేసుకోవాలన్నమాట. ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు కూడా వేసుకోవాలండి. తింటున్నప్పుడు మనకి పళ్ళ కింద నమిలితే చాలా రుచిగా ఉంటుందన్నమాట. ఇంక ఇప్పుడు కొద్దిగా కరివేపాకు కూడా వేసేసుకొని బాగా వేగిన తర్వాత మనం చేసి పెట్టుకున్న చట్నీని ఇందులో వేసేసుకోవాలన్నమాట. తాలింపులో వేసేసుకొని ఒక ముప్పై సెకండ్స్ పాటు మనము సిమ్లో ఉంచి అటు ఇటు తిప్పుతూ ఉంచాలన్నమాట. ఇంక ఇప్పుడైతే స్టవ్ ఆపేసుకోవచ్చు. మనం ఇట్లా చేయడం వలన ఇందులో ఉండే పచ్చిదనం కానీ అంతా పోతుందన్నమాట. మనం రేపటి వరకు ఉన్నా కూడా చట్నీ అసలు ఏమి పాడవదండి. టిఫిన్స్లోకైనా బాగుంటుంది, రైస్లోకైనా చాలా చాలా బాగుంటుంది. ఇంకా ఇవాళ ఇడ్లీ వేసాను అనమాట. టిఫిన్ వచ్చేసి చూడండి దెబ్బ ఇడ్లీ అనమాట. అదైతే ఒక పక్కన ఉడుకుతుంది, చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఈరోజు లంచ్లోకి అయితే బెండకాయ వేపుడైతే చేస్తున్నానండి. ఇక సండే అయినా మరి సండే స్పెషల్స్ అయితే ఏమీ లేవన్నమాట. ఇంకా బెండకాయలు ఉన్నాయి, వేపుడైతే చేద్దామని చెప్పేసి ఇంకా శుభ్రంగా కడిగేసి తడి లేకుండా తుడుస్తున్నాను అనమాట. ఈరోజు మన వీడియోలో ఒక మంచి మాట అయితే చెప్పుకుందామండి. ఎల్లప్పుడూ తిరిగే గడియారం ముళ్ళును చూస్తూ కూర్చుంటే నీ లక్ష్యాన్ని సాధించలేవు. అదే ఆ ముళ్ళులాగా నిరంతరం శ్రమిస్తే నీ విజయాన్ని ఎవరూ ఆపలేరు. ఇవాళ మంచి మాట అయితే ఇదండి. నచ్చిందా? నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. ఇంక ఇవాళ సండే కదా, కోడిగుడ్లు వేసి బెండకాయ పులుసు అయితే చేద్దాం అనుకున్నాను. మా పాప తనకైతే ఫుల్గా జలుబు అయితే చేస్తుందనమాట. పులుసులు అనేది ఏమి వద్దు, బెండకాయ వేపుడే చేయమన్నది. ఇక అందుకని బెండకాయ వేపుడు చేస్తున్నాను. ముందుగానే కోడిగుడ్లు అయితే ఉడకబెట్టేసి ఉంచాను. ఇంకా అవి కూడా ఆయిల్లో ఫ్రై చేస్తాను. ఈ బెండకాయ వేపుడు పొయ్యి మీద వేసేసిన తర్వాత ఈ ముందుగా అయితే ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు దినుసులు అవన్నీ వేసుకొని కరివేపాకు కూడా వేసేసుకొని కట్ చేసుకుని ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసి ఉల్లిపాయలు అయితే లైట్గా వేయించుకోవాలన్నమాట. ఎక్కువ వేయించుకోవక్కర్లేదు, ఎందుకంటే మనకి ఎలాగో బెండకాయలతో పాటు అవి కూడా వేగిపోతాయి కాబట్టి. ఇంక ఇప్పుడు బెండకాయ ముక్కలు కూడా వేసేసుకొని కొద్దిగా ఉప్పును పసుపు కూడా వేసేసి అంతా కలిపేసుకొని ఈ బెండకాయ ముక్కలను అయితే మగ్గించుకోవాలన్నమాట. మూత ఒక పక్కకు పెట్టుకొని మగ్గించుకోవాలన్నమాట. మూత మొత్తం అంతా వేసామనుకోండి అందులో నుంచి ఆవిరి అనేది వస్తుంది కదా, అది వాటర్ రూపంలో మళ్ళీ అందులోకే కారుతుంది కాబట్టి మనం మూత మొత్తం వేయకోకుండా సగం వరకు వేసి ఉంచామనుకోండి అంత ఈ ఆవిరి అనేది పట్టదు. ఇక ఇప్పుడు కొంచెం మగ్గిన తర్వాత తగినంత కారం కూడా వేసేసుకోవాలి. అంటే మరీ సిమ్లో కాకుండా కొంచెం మీడియంలోనే మంట పెట్టుకొని మనము మధ్య మధ్యలో తిప్పుకుంటూ చక్కగా ఇట్లా ఫ్రై లాగా చేసేసుకోవాలండి. మరీ సిమ్లో పెట్టినా కూడా ఇది ఎక్కువ నీరులాగా వచ్చేస్తూ ఉంటుంది. ఇంకా మరొక స్టవ్ మీద అయితే కోడిగుడ్లు కూడాను ఇంకా ఫ్రై అయితే చేసేస్తున్నానండి. కోడిగుడ్లు ఒలిచేసుకొని ఇంకా చుట్టూ ఘాట్లు అయితే పెట్టుకోవాలి. దగ్గర దగ్గరగా ఘాట్లు అయితే పెట్టుకోవాలండి. అలా పెట్టుకుంటేనే మనకి ఉప్పు కారం అనేది బాగా పడుతుంది.
ఉడకబెట్టుకున్న కోడిగుడ్లైనా తినేయొచ్చు కానీ మాకైతే అస్సలు తినబుద్ధి కాదనమాట. లోపల ఉన్న చందమామ నీచు వాసనలాగా వస్తుంది కదా, నాకైతే అస్సలు ఉడకబెట్టిన గుడ్లు తినబుద్ధి కాదు. అందుకని ఇంకెలాగ ఉప్పు కారం పసుపును కొద్దిగా గరం మసాలా వేసేసి ఇందులోనే ఇంకా ఫ్రై చేసేస్తాను అనమాట కోడిగుడ్లు. ఇప్పుడైతే అసలు చికెన్ అనేది తినకూడదు అంటున్నారు, మరి గుడ్లైనా తినచ్చో లేదో ఏంటో మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఈ గుడ్లు అయితే ఎర్రగా వేయించేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఈ లోపు అయితే మనకి బెండకాయ వేపుడు కూడా చక్కగా రెడీ అయిపోతుంది అనమాట. ఇంకా సండే రోజు మా లంచ్ అయితే ఇదనమాట, బెండకాయ వేపుడును ఈ కోడిగుడ్లు అనమాట, వేయించిన కోడిగుడ్లు. ఇంకా ఇదండి. ఇంకా సండే రోజు సాయంత్రం ఇంకా స్నాక్స్ అయితే మరి ఏం చేయలేదండి. ఈరోజు జ్యూస్ అయితే చేసేద్దామని జ్యూస్ చేస్తున్నాను అనమాట. క్యారెట్ బీట్రూట్, ఒక క్యా బీట్రూట్ తీసుకొని ఒక మూడు క్యారెట్ దుంపలు అయితే తీసుకున్నాను చిన్నవి. ఎండాకాలం అయితే ఇంకా వచ్చేసిందండి. ఎండలు మాత్రం దంచి కొడుతున్నాయి అనమాట. విపరీతమైన ఎండ అయితే వస్తుంది. మాది అసలే మేడ మీద ఇల్లు కదా, మాకు మరీ వేడి వచ్చేస్తుంది. ఇంకా ఈ ఎండ వేడిని తట్టుకోవాలంటే ద్రవరూపంలో ఉండే ఆహారాలను ఎక్కువగా తీసుకోవాలి. జ్యూసులు లాంటివి, అలాగే మజ్జిగ, ఇంకా జావా అలాంటివి, రాగి జావా అనమాట. అలాంటివి ఎక్కువగా తీసుకోవాలని అనిపిస్తూ ఉంటుంది. అసలు ఫుడ్ అయితే చాలా తగ్గించేస్తాం అనమాట ఈ ఎండలకి. మిక్సీ జార్ తీసుకొని అందులోకి క్యారెట్ బీట్రూట్ కూడాను చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకుని వేసేసుకుంటున్నానండి. ఇందులోకి షుగర్ ఏమి వాడకుండానే జ్యూస్ చేస్తాను అనమాట. అంటే పటిక బెల్లం వాడతాను. పటిక బెల్లం గడ్డలు ఉంటాయి కదా అవన్నమాట. అవి అయితే అసలు జలుబులు చేయడం కానీ అసలు ఏమి ఉండదు. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. పంచదార కన్నా కూడా చాలా వంద రెట్లు బెటర్ అనమాట ఈ పటిక బెల్లం అనేది. పటిక బెల్లం చిన్న గడ్డ వేసేసి కొద్దిగా వాటర్ పోసేసి జ్యూస్ని అయితే తయారు చేస్తాను అనమాట. ఇప్పుడు ఈ జ్యూస్ని వడకట్టుకోవాలండి. పిప్పి మొత్తాన్ని కూడా తీసేయాలి. పటిక బెల్లం మీ దగ్గర లేదనుకోండి, ఒకవేళ హనీ ఉన్నా పర్వాలేదు. జ్యూస్ మొత్తం తయారు చేసిన తర్వాత లాస్ట్లో ఒక స్పూన్ హనీ కలుపుకొని జ్యూస్ అయితే తాగేవచ్చండి. అలా కూడా చాలా మంచిదనమాట. ఇక అదన్నమాట క్యారెట్ బీట్రూట్ జ్యూస్ అయితే చక్కగా నాకు రెడీ అయిపోయింది. ఇంకా మా వారికి మా పాపకి కూడా చెరుకు గ్లాసులో అయితే పోసేసి జ్యూస్ అయితే ఇచ్చేస్తాను. ఇప్పుడు నేను కూడా కొద్దిగా అయితే తాగేస్తాను అనమాట. ఇదండి సండే రోజు వీడియో అయితే ఇదనమాట. మీకు నచ్చిందా? నచ్చిందని అనుకుంటున్నాను. తప్పకుండా ఒక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. చూసినందుకు ధన్యవాదాలు.